శనివారం ఎస్ఎస్ తాడ్వాయి మండలంలోని కొండపర్తి క్రాస్ చెన్నాపురం తోగు వద్ద మూడు లక్షల నిధులతో నిర్మించిన ప్రాథమిక పాఠశాల భవనంను, లవ్వల స్టేజీ జలగంచల వద్ద ఆ మూడు లక్షల నిధులతో నిర్మించిన ప్రాథమిక పాఠశాల భవనంను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా collector Diwakar T S, I T D A P O Chitra Mishra, గ్రంథాలయ సంస్థ chairman Ravichandran, మార్కెట్ కమిటీ చైర్మన్ రేగ కళ్యాణి లతో కలిసి ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో డి డిపిఓ దేవరాజ్, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పిఓ గారు వస్తారు. పిల్లలు ఇక్కడ రండి. ఓకే, వస్తున్నాం అందరం. కొంచెం వెనక జరగండి.
ఓకే.
పాటనేమంటారు? పాటని
A B C D Kariya.
తీసుకురావాలి, కూర్చోబెట్టాలి. మీ మేడం వచ్చేదానికి అందరికీ నేర్పియాలి. నేర్పిస్తావా? Okay okay. ఇంకా నువ్వు ఏమి రాయరా? దగ్గర పెన్సిల్ ఉన్నదా? అది ఉందా? Chalk mark. Good afternoon, bye bye. ఆడ రోడ్డు మీద పోవద్దు, మీరు పోతారా? అక్కడ రోడ్ల మీద బండ్లు తిరుగుతుంటాయి, లారీలు, బస్సులు, జీబులు వస్తాయి, కార్లు వస్తాయి. అక్కడ పోవద్దు, దొంగలు వస్తారు అటు రోడ్డు మీద. యాక్సిడెంట్ అవుతుంది, గుద్దిపోతారు. అటు దాటిపోవద్దు, మీ ఆయి బాబు లేకుండా పోవద్దు, సరేనా? ఈ గ్రామాన్ని జలగలంచ నుంచి జలగలంచ టు లవ్వాల దగ్గరికి రావడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అనేక రకాల వసతులు ఇక్కడ కల్పించడం జరుగుతున్నప్పటికీ మనం రిజర్వ్ ఫారెస్ట్ వైల్డ్ లైఫ్లు ఉండడంతో కొన్ని ఇబ్బందులు ఫారెస్ట్ నుంచి ఎదుర్కొన్నప్పటికీ ముఖ్యంగా పిల్లలకు చదువు అవకాశం ఉండాలని మరి స్కూలు, చిన్నపాటి స్కూల్ను కూడా మనం ఏర్పాటు చేయాలని కలెక్టర్ గారితో చెప్పడంతో కలెక్టర్ గారు, ఐటీడీఏ పిఓ గారు, డిపిఓ గారు అందరి యొక్క సహకారంతో మరి ఈరోజు పిల్లలకు కూర్చోవడానికి, చదువుకోవడానికి స్కూల్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. రాబోయే కాలంలో తొందరలోనే అందరికి ఇక్కడ సోలార్లు కూడా ఏర్పాటు చేస్తున్నాం. దాదాపుగా యాభై మూడు గుత్తికోయ ఆపరేషన్స్ సర్వే చేయడం జరిగింది. అక్కడ అందరికి ఇళ్ళల్లో కరెంట్ వస్తుంది, ఫ్యాన్లు వస్తాయి, బోర్లు కానీ మోటార్ కానీ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మన గ్రామస్తులకు కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు, మరి భీమయ్య, దేవయ్య, రామ్దాస్, రమేష్ రమేష్ మీరు కూడా ఇది రోడ్ సైడ్ ఉంది కాబట్టి అటు లారీలు పోయేటోళ్ళు వాళ్ళు వీళ్ళు ఇక్కడికి వచ్చి మరి.